ఐగౌ ప్రార్థన చేస్తూ ఉంటే ఒక మాటని బయలుపరిచాడు వచ్చే ఏడాది ఇదే రోజులలో ఇదే సంఘం వందకు మంది ఆమె అంత మాత్రమే కాదండి మీరు కానీ కష్టపడితే మీరు కష్టపడితే వచ్చే ఏడాది కల్లా ఇదే రోజులలో పది బ్రాంచులు అవుతాయి దేవుడికి స్తోత్రం కాక ఇది దేవుడు నాకు బయలుపరిచినటువంటి మాటలు దేవుడు నన్ను చెప్పబడుతున్నటువంటి మాటలు దేవుడు నా మనకి మహిమ కరణం కాక కఠినంగా మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో నీ సంఘం అభివృద్ధి అవుతుంది ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో నీ యొక్క ఆత్మీయత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటది ఈ మూడు ఉపవాస ప్రాంతంలో పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే అవకాశం దేవుని ఉంటది చూడండి ఒక వాక్యాన్ని మనం చూద్దాం మతీ సువార్త మూడో అధ్యాయము పద వచ్చిన మూడు పది చూడండి ఇప్పుడే చెట్ల వేత్తనా ఉన్నది కనుక కనుక మంచి ఫలము మంచి ఫలము ఫలింపని ఫలింపట్టును ప్రతి చెట్టును ప్రతి చెట్టును నరకబడి నరకబడి అగ్నిలో వేయబడను అగ్నిలో వేయబడును అలలుయా బైబుల్ వాక్యలో సెలసినటువంటి మాట ఏమిటి అంటే ఇప్పుడే గొడ్డలి చెట్ల మేరను ఉంచోబడి ఉన్నది నీవు ఏ చెట్టు అయినా బలమైన చెట్టు అయినా బహిరమైన చెట్టు అయినా డబ్బున్న చెట్టు పోయినా ధనము లేనివ్వ చెట్టు అయినా రాజకీయ చెట్టు అయినా హోదగలేటువంటి ఎంత హోదగల చెట్టు అయినా ఫలము లేకపోతే నరికి అగ్నిలో వేసే అవకాశాలుంటాయి సరే అప్తారండి హలోలుయా అందుకని దేవుడు మాట్లాడుతున్నాడు మిమ్మల్ని అగ్నిలో వేయడానికి ఆయన ఒక ఉద్దేశం కాదు కానీ మిమ్మల్ని నిత్య రాజ్యంలో ఆయన సింహాసనం ఎదుట మిమ్మల్ని నిలవ పెట్టాలని ఆయన ఒక కోరిక